హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మీరు ముందుగా తమ్నైలు అంటే ఫోటో పేరు చూసే ఈ వీడియో చూస్తున్నారు కదండి, అదేనండి తలకి రంగు వేసే నేచురల్ రెమెడీని ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడు నూటికి తొంభై తొమ్మిది మందికి ఉండే ప్రాబ్లం తల ఊడిపోవటం, తల తెల్లబడిపోవటమే కదండి. తల తెల్లబడింది అంటే చిన్నవాళ్ళు కూడా ఎంతో పెద్దవాళ్ళ అంటే పది సంవత్సరాలు పెద్దవాళ్ళ కనిపిస్తారు. అదే ఆ తెల్ల జుట్టుకు రంగు వేసుకుంటే మళ్ళీ చిన్నవాళ్ళ కనిపిస్తారు కదండి. అంత తేడా ఉంటుంది తెల్ల జుట్టుకి నల్ల జుట్టుకి కదా. ఇప్పుడు మనం చూసే ఈ వీడియోలో తయారు చేసినట్లుగా నూనెను తయారు చేసుకుంటే ఈ తెల్ల జుట్టు ప్రాబ్లంకి చెక్కు పెట్టొచ్చు, అంటే తెల్ల జుట్టు రావటాన్ని ఆపవచ్చు అని అనుకుంటున్నాను. ఇది నేను సృష్టించి తయారు చేసింది కాదండి. డాక్టర్ రవివర్మ గారు నెట్లో చెప్తే చూసి ఆలకించి చేశానండి. బాగానే పనిచేస్తుందని అనుకుంటున్నాను. ఎందుకు అంటే ఏదైనా కానీ మొదలుపెట్టిన వెంటనే దాని ఉపయోగం కనిపించింది లేంది తెలియదు కదండి, అందుకనే అలా అన్నాను. ఏదైనా కానీ మూడు నెలలు అంటే తొంభై రోజులు వాడి చూడాలట, చూస్తేనే తెలుస్తుందట. దీనికి కావలసిన వస్తువులు అదేనండి అక్క నేను చూపిస్తున్నాం చూడండి. అవి ఏమిటి అంటే ఉసిరికాయ ముక్కలు వేపినవి, మసి చేసిన పొడి, ముడి నువ్వుల నూనె, గుంతగలగరాకు, ఈ మూడు కలిపి ఈ నూనెను తయారు చేసుకోవాలి. ఈ మూడు వస్తువులు ఉంటే ఈ నూనె తయారైపోయినట్లేనండి. ఈ మూడు వస్తువులు ఉంటే నూనె తయారైపోయినట్లే అంటోంది. ఎలా తయారైపోతుంది అని అనుకుంటున్నారు కదండి. మనం కష్టపడి తయారు చేసుకోవాలండి. ఏ వస్తువైనా కానీ కొనుక్కున్న దానికంటే తయారు చేసుకుంటేనే ఫలితం ఎక్కువగా ఉంటుందండి. ఈ నూనెను డాక్టర్ రవివర్మ గారు ఎలా తయారు చేయమని చెప్పారో అలాగే తయారు చేశామండి. దీనికి కావలసిన పదార్థాలు పెద్ద ఉసిరికాయ ముక్కలు. పెద్ద ఉసిరికాయలు అంటే నాటు ఉసిరికాయలు తీసుకోవాలండి. ముందుగా ఈ ఉసిరికాయ ముక్కలను వేపుకోవాలి. మేం పాతకాలపు పద్ధతిలో కట్టెల పొయ్యి మీదే వేపాము. ఈ నాటు ఉసిరికాయ ముక్కలు ఎండినవి చిన్న చిన్నవిగా ఉంటాయి. వేపే కొద్దీ ఇవి పెద్దవైపోతాయి. ఇవి నల్లగా మసిగా అయిన తర్వాత వీటిని పొడి చేసుకోవాలి. మేము ఈ పొడిని కూడా మిక్సీలో వేయకుండా నేచురల్ పద్ధతిలో బండతోనే కొట్టాము. ఎవరైనా తయారు చేసుకుంటాము అనుకుంటే మిక్సీలో అయినా వేసుకుని పొడి చేసుకోవచ్చు. ఈ నల్లగా మార్చిన ఉసిరికాయ ముక్కల పొడి వంద గ్రాములు ఉండాలండి. మేము ఈ నూనెను ఎలా తయారు చేశామో చూస్తూ ఇందులో వేసిన వస్తువుల ఔషధ విలువలు తెలుసుకుందామండి. ముందుగా పెద్ద ఉసిరికాయ విలువలు తెలుసుకుందాము.
ఈ పెద్ద ఉసిరికాయను ప్రతిరోజు ఒక కాయను కనుక తింటే నిత్య యౌవనంగా ఉంటారని ఆయుర్వేదం చెప్తోందండి. ఉసిరికాయలో వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. విటమిన్ సి కూడా చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. మధుమేహం అంటే షుగర్ ఉన్నవాళ్ళు ఈ కాయను తినడం చాలా మంచిది. ఈ పెద్ద ఉసిరికాయలో ఐరన్, కాల్షియం చాలా ఎక్కువ మోతాదులో ఉంటాయి. అందువల్ల కేశ సంరక్షణ అంటే తలకి చాలా మంచిది. జుట్టు రాలటాన్ని కూడా తగ్గిస్తుంది. గుండె సంబంధిత రోగాలకు కూడా చాలా మంచిదండి. ఈ కాయను తినటం వల్ల కంటి సమస్యల నుండి కూడా రక్షించబడతాము. జీర్ణక్రియ అంటే అరుగుదల బాగుంటుంది. మొత్తంగా మన శరీరానికి కావలసిన శక్తిని ఇస్తుందండి ఈ ఉసిరికాయ. పెద్ద ఉసిరికాయ పొడి వంద గ్రాములు తయారు చేసుకున్నాం కదండి. దీనిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు గుంటగలగరాకు రసం తయారు చేసుకుందామండి. ఈ గుంటగలగరాకుని కోసుకుని శుభ్రంగా నీటిలో కడుక్కుని తడి లేకుండా ఆరబెట్టాలి. ఈ గుంటగలగరాకు ఎలా ఉంటుంది చూస్తూ కొయ్యటాన్ని కూడా ఇప్పటికే చూసాం కదా. ఇప్పుడు రసం ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. తడి లేకుండా ఆరబెట్టుకున్న ఈ ఆకుని మిక్సీలో వేయకుండా రోటిలో కానీ ఇంకా ఏ విధంగానైనా కానీ నీళ్లు పోయకుండా రసం తీసుకోవాలి. ఈ రసం రెండు వందల యాభై గ్రాములు అంటే పావు కేజీ ఉండాలి. ఇప్పుడు గుంటగలగరాకు యొక్క ఉపయోగాలు తెలుసుకుందామండి. ఈ గుంటగలగరాకును భృంగరాజ్ అని కూడా అంటారు. దీని పచ్చడి తింటే చాలా మంచిదటండి. ఈ గుంటగలగరాకును పచ్చడిగా కూడా తింటారట, కానీ మనకు తెలియదు. తోటకూర, గోంగూర, పాలకూర, బచ్చలి, కొత్తిమీర, మెంతికూర, మునగాకు, పుదీనా ఇవే తెలుసు మనకి. ఇంకా ఉంటే ఆకుకూరల్లో ఇంకో రెండు మూడు తెలిసినవి ఉంటాయేమో. పొన్నగంటి కూర కూడా ఇప్పుడిప్పుడే కొంచెం బాగా తెలుస్తోంది మన అందరికీ. ఈ గుంటగలగరాకు తలకు ఏ విధంగా వాడినా కానీ తల నలుపు రంగుగా ఉంటుందట. హెయిర్ గ్రోత్ చాలా చాలా బాగుంటుంది. ఈ గుంటగలగరాకు కొబ్బరి నూనె కలిపి తయారు చేసిన ఆయిల్నే భృంగరాజ్ తైలమని మనకు షాపుల్లో దొరుకుతుంది. మనం తలకి ఆయిల్ని తయారు చేసుకునేటప్పుడు మందారాలు, ఉసిరి, మెంతులు వీటన్నిటితో పాటు ఈ గుంటగలగరాకును కూడా వేసుకుంటాము. ఇవన్నీ కూడా మన భారతీయ సంస్కృతిలో ఋషుల ద్వారా ఆయుర్వేదంలో చెప్పబడి ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా మనకు తెలిసిందేమీ లేదండి. మనకి ఇప్పుడు బాగా తెలుస్తుంది కనుక ఇవన్నీ ఆచరిద్దాం. బయట కొనేవాటికన్నా మన చేతులతో మనం తయారు చేసుకుంటే కొన్నవాటికన్నా ఫలితం ఇంకా ఎక్కువగా ఉంటుందండి. ఈ గుంటగలగరాకు రసాన్ని నేచురల్ పద్ధతిలో మిక్సీలో వేయకుండా మేము రోటిలోనే దంచి రసాన్ని తీసాము. అస్సలు నీళ్లు కలపకూడదండి. రోటిలో దంచితే నీళ్లు కలపవలసిన అవసరం లేదు. ఆకు నుండే నీరు వచ్చేస్తుంది. కానీ మిక్సీలో వేస్తే కనుక నీళ్లు కలపకుండా రసం రాదు. ఈ ఆకులో నీళ్లు కలిపి రసం తీస్తే కనుక నూనె బూజు వచ్చేస్తుంది. ఇప్పటికీ ఉసిరిపొడి, గుంటగలగరాకు రసం తయారు చేసుకున్నాం. ఇక మిగిలింది నువ్వుల నూనె. ఈ నూనె తయారీకి తొక్కతో ఉన్న నువ్వుల నూనెను వాడాలి. ఇప్పుడు నువ్వుల నూనెలో ఉన్న ఔషధ గుణాలు కూడా తెలుసుకుందామండి.
నువ్వుల నూనెతో తలకు మసాజ్ చేయటం వలన జుట్టు ఊడకుండా ఆగి జుట్టు ఎదగడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. చాలామందికి తల వెంట్రుకలు కుదుళ్ళు డ్రై అయిపోయి తల కూడా డ్రై అయిపోతుంది. దీనిని అరికట్టడానికి కూడా నువ్వుల నూనె బాగా ఉపయోగపడుతుంది. చుండ్రు రాకుండా కూడా చేస్తుంది ఈ నువ్వుల నూనె. అందుకని తలకు నువ్వుల నూనె రాసుకుంటే తల ఊడటం తగ్గుతుంది. ఊడిన చోట కూడా ఒత్తుగా వస్తుందండి. ఇప్పటిదాకా ఉసిరిపొడి, గుంటగలగరాకు, నువ్వుల నూనె ఉపయోగాలు తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ మూడు కలిపి నూనె ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఉసిరిపొడి వంద గ్రాములు, గుంటగలగరాకు రసం రెండు వందల యాభై గ్రాములు అంటే పావు కేజీ. ముందుగా ఈ రెంటిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలపాలి. ఈ రెండు బాగా కలిసిన తర్వాత నూరినట్లుగా బాగా మెత్తగా చేయాలి. ఇది బాగా కలిపి మెత్తగా చేసిన తర్వాత ఇందులో రెండు వందల యాభై గ్రాములు అంటే పావు కేజీ తొక్కతో ఆడిన నువ్వుల నూనెను వేసి ఈ మూడు కూడా బాగా కలపాలి. అవును, చెప్పటం మర్చానండి. ఈ నూనె తయారైన తర్వాత ఒక మట్టి కుండలో వేసి దానికి మూత పెట్టి గుడ్డతో వాసిని కట్టాలి. అంటే గుడ్డతో కట్టి తాడుతో ముడివెయ్యాలి. దీనినే గుడ్డతో వాసిని కట్టటం అంటారు. తయారు అయిన నూనెను వెయ్యాలంటే మట్టి కుండ ఉండాలండి. ఇదే చెప్పటం మరిచాను అన్నాను. గాజు సీసా అయినా బాగానే ఉండొచ్చు. అయితే నేను రవివర్మ డాక్టర్ గారు ఏ విధంగా చెప్పారో అలానే చేశాను. నేను మట్టి కుండలోనే వేశాను. ఈ ఉసిరిపొడి, గుంటగలగరాకు రసం, నువ్వుల నూనె ఈ మూడు కలిపిన మిశ్రమాన్ని మట్టి కుండలో వేసి మూతపెట్టి వాసన కట్టిన తరువాత దీనిని పట్టుకుని వెళ్ళి భూమిలో పాతిపెట్టాలి. ఈ కుండను భూమిలో పాతిపెట్టిన తరువాత వారం రోజులు అలానే వదిలేయాలి. డాక్టర్ రవివర్మ గారు ఇలా చెప్పిన వీడియోనే రకరకాలుగా పేర్లు మార్చి పెట్టారు. ఆ పేర్లు ఏమిటో రెండు మూడు చెప్తాను. ఒక వీడియోలో ఎలా రాశారంటే, ఈ పేస్ట్ ఒకసారి రాయండి, ఊడిన చోటే పది రెట్లు అధికంగా ఒత్తుగా వస్తుంది. బట్టతలపై కూడా కొత్త వెంట్రుకలు వచ్చే నేచురల్ రెమెడీ, విగ్గులు సవరాలు పక్కన పడేస్తారు అని రాశారు. రెండో వీడియోలో జుట్టును విపరీతంగా పెంచి ఒత్తుగా నల్లగా మార్చే ఏళ్లనాటి తైలం ఊడిన చోటే పది రెట్లు ఎక్కువ పెరుగుతుంది. ఇలా ఈ విధంగానే పేర్లు మార్చి ఇదే వీడియోని మార్చి మార్చి పెట్టారు. ఇలా తయారు చేసుకున్న నూనె ఒక కుటుంబానికంటే ఐదుగురికి మూడు నెలలు వస్తుంది అని చెప్పారు, కానీ రాదండి. ఇలా మూడు నెలలు చేయాలట, అంటే తొంభై రోజులు. జుట్టు ఊడిపోయి రాని వాళ్ళకి చక్కగా వెంట్రుకలు వచ్చి ఒత్తుగా పొడవుగా బలంగా పెరుగుతాయి. బట్టతల మీద కూడా వెంట్రుకలు వస్తాయి, నొక్కుల జుట్టు కూడా వస్తుంది. అంత బాగా వస్తుందని చెప్పారండి డాక్టర్ రవివర్మ గారు.
మేము ఇప్పటికీ మూడు సార్లు తయారు చేశామండి. రెండు సార్లు మా ఇంట్లోకి, ఒకసారి మా అక్కకి చేశాము. మొదటిసారి చేసినప్పుడు పది రోజులు, రెండవసారి మూడవసారి పదిహేను రోజులు ఉంచేసాం మట్టిలో. ఈ పేస్ట్ అనండి, ఈ నూనె అనండి, ఒక కుటుంబానికి మూడు నెలలు వస్తుంది అన్నారు డాక్టర్ రవివర్మ గారు. వారానికి రెండు సార్లు రాసుకోమన్నారు. కానీ కుటుంబానికి అంతటికీ మూడు నెలలు రాదండి. ఒక ఇద్దరికి వారానికి రెండు సార్లు రాసుకుంటే మూడు నెలలు రావచ్చు. మేము మా మామయ్యకు రాసాము, వారానికి మూడు సార్లు రాసామండి. ఈయన వయసు అరవై ప్లస్. ఈయనకే కొద్దిగా మారినట్లుగా కనిపిస్తుంది. తల కొద్దిగా రంగు మారింది. మొదటిసారి ఈ నూనెను మా అమ్మ ఉండగానే తయారు చేశామండి. అది మీరు ఈ వీడియోలో చూసే ఉన్నారు. రిజల్ట్ వచ్చిన తర్వాతే వీడియో పెట్టాలని ఇన్నాళ్ళు ఆగాము. చిన్నపిల్లలకు అంటే టీనేజ్ పిల్లలకు తెల్లబడుతుంటే ఇలా తయారు చేసిన నూనెను రాస్తే కనుక తప్పకుండా మార్పు వస్తుంది. వచ్చే వెంట్రుకలు నల్లగా వస్తాయి. ఇది నిజంగా నిజమండి. మేము వాడి చూసాం కాబట్టే చెప్తున్నాను. నా చిన్న యూట్యూబ్ ఫ్యామిలీలో చాలామందికి నేను తెలుసు కాబట్టే ఇంతలా చెప్తున్నాను. జరిగిందే చెప్తున్నానండి. అయితే రాసుకున్న తర్వాత ఒక గంట కానీ గంటన్నర కానీ ఉంచుకుంటే సరిపోతుంది. ఈ నూనెతో ఉన్న ఈ పేస్ట్ను కుదుళ్లకు పట్టేలా రాసి బాగా మసాజ్ చేయాలి. నలుపు రంగే కాబట్టి పెద్ద ఇబ్బంది కూడా ఏమీ ఉండదు. మామూలుగానే ఆరాలి. ఫ్యాన్ కింద కూర్చోకూడదు. కూర్చుంటే వెంటనే ఆరిపోతుంది. అందుకనే వద్దు అంటున్నాను. రెండవసారి తయారు చేసి భూమిలో పాతిపెట్టినప్పుడు వర్షాలు వచ్చేశాయి. ఇంత కష్టపడి చేశాము, నూనె పాడైపోతుందేమో అనుకున్నాము. కానీ ఏమీ పాడవలేదు. చిన్న బూజు కూడా రాలేదండి. చాలా బాగుంది. ఇదే కాకుండా కొబ్బరి నూనెతో చేసే మందారాలు ఇతరత్రా వేసి రోజు రాసుకోవడానికి నూనె కూడా తయారు చేస్తానండి. భృంగరాజు తైలం కూడా తయారు చేస్తాను. భృంగరాజు తైలం అంటే గుంటగలగరాకుతో చేసిన నూనె. దీన్ని ఎప్పుడూ వాడుతూ ఉంటే కనుక తల నల్లగా ఒత్తుగా ఉంటుందట. అయితే తెల్లబడిన తర్వాత కాదు, టీనేజ్ నుండి వాడుతూ ఉండాలన్నమాట. ఇంకా ఈ నూనెలే కాకుండా నేలవేము మాత్రలు, నేలవేము పౌడరు, ఉత్తరేణి మాత్రలు ఇలా ఎక్కువగా అందరికీ ఉపయోగపడే వీడియోలు ఎక్కువగా చేద్దాం అనుకుంటున్నానండి. మీరు చూసి చేసుకుని నూనె తయారీ ఎలా వచ్చిందో, రాసుకుంటే రిజల్ట్ ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేస్తే కనుక నాకు ఇంకా ఉత్సాహంగా చేయటానికి బాగుంటుంది. ఇంతకీ చెప్పటం మరిచానండి, మేము కుంకుడుకాయతోనే తల అంటుకున్నామండి. అంతా నేచురల్ అంటే ప్రకృతి సిద్ధంగానే చేశాను కదండి. అందుకనే తల కూడా కుంకుడుకాయతోనే అంటుకున్నామండి. మీరు కూడా కుంకుడుకాయతోనే అంటుకోండి, షాంపూ వాడవద్దు. ఇక ఉంటానండి.